నియోజకవర్గంలో ఒక మల్లన్న సాగర్, ఒక కొండపోచమ్మ సాగర్ గౌరవనీయులు కేసీఆర్ గారు నిర్మాణం చేయడం వల్ల గజ్వేల్ రైతాంగానికి కానీ, గజ్వేల్ నియోజకవర్గానికి కానీ పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగినటువంటి విషయం రాష్ట్రం మొత్తం తెలుసు, గజ్వేల్ ప్రజలందరికీ తెలుసు, గజ్వేల్ రైతాంగానికి కూడా తెలుసు. R&R colony, Kondapochamma Sagar R&R colony, Mallanna Sagar R&R colony దాదాపుగా 98% క్లియర్ చేసినాం. 10,000 కుటుంబాలకి, 10,000 కుటుంబాలకి R&R package ఇవ్వాలి. R&R ప్యాకేజీలో వాళ్ళ యొక్క భూముల విలువలు, వాళ్ళ యొక్క ఇంటి విలువ, ఇంటి ముందు ఉన్నటువంటి జాగ విలువ, దాంతోపాటు వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మాయి 18 సంవత్సరాలు నిండితే వాళ్ళ ప్యాకేజు, వాళ్ళ కొడుకు 11, 18 సంవత్సరాలు నిండితే వాళ్ళ కొడుకు ప్యాకేజు, వాళ్ళ అమ్మా నాన్న ఉంటే వాళ్ళకు ప్యాకేజు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ప్యాకేజీలు ఇవ్వడం జరిగింది. దాదాపుగా 10,000 కుటుంబాల్లో 9,600 కుటుంబాలకి ప్యాకేజీలు ఇవ్వడం జరిగింది. రెండు రిజర్వాయర్లో కలిపి 400 ప్యాకేజీలు ఇవ్వాలి. ఆ 400 కూడా కొంతమంది సిద్దిపేటలో ఉండడం వల్ల, కొంతమంది హైదరాబాద్లో ఉండడం వల్ల, కొంతమంది పక్క దేశాలకు వెళ్ళడం వల్ల, వాళ్ళు అందుబాటులో లేకపోవడం వల్ల, వాళ్ళ యొక్క ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ అందుబాటులో లేకపోవడం వల్ల వాళ్ళకి ఇవ్వలేకపోయినాం. ప్రభుత్వం వచ్చి 10 నెలలు అవుతుంది. ప్రభుత్వం వచ్చి 10 నెలలు అవుతుంది. ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా రిలీజ్ చేయాలి R&R కాలనీకి. ఇప్పటి వరకు కూడా ఒక్క ప్యాకేజీ ఇవ్వలే. గతంలో మేమిచ్చినాయి కేసీఆర్ గారు, హరీష్ రావు గారు వాళ్ళు తెచ్చినటువంటి డబ్బుల్నే మొన్నటి ప్రభుత్వం నిన్న మొన్నటి వరకు ఇచ్చుకుంటూ వచ్చింది. మరి ఇవాళ నిన్న మైనంపల్లి హనుమంతరావు వచ్చిండు. మైనంపల్లి హనుమంతరావు, నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీకు సిద్దిపేట గజ్వేల్ ఒకటే దొరికిందా? సిద్దిపేటకు వచ్చి ప్రెస్ మీట్లు పెడతావు, గజ్వేల్కి వచ్చి ప్రెస్ మీట్లు పెడతావు. మరి గజ్వేల్ అభివృద్ధి మాదిరి నీ మెదక్ చేసుకో. మెదకులో గౌరవనీయులు కేసీఆర్ గారు మెదక్కు రింగ్ రోడ్ ఇచ్చిండు. మెదక్ కొండపోచమ్మ అక్కడ ఏడుపాయల తల్లికి 100 కోట్ల రూపాయలు ఇచ్చిండు. మెదక్ అభివృద్ధి కోసం చాలా దాదాపు 1200 కోట్ల రూపాయలు ఇచ్చిండు. వాటిని నీ ప్రభుత్వం, నీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రద్దు చేసిండు. గజ్వేల్కు 170 కోట్ల రూపాయలు ఇచ్చిండు. వాటిని నీ ముఖ్యమంత్రి రద్దు చేసిండు. నీకు చిత్తశుద్ధి ఉంటే, నీకు మాట్లాడాలని ఉంటే గజ్వేల్కి రావాల్సిన 400 ప్యాకేజీలు ఇవ్వు, R&R కావాల్సినటువంటి డెవలప్మెంట్ చేయి. ఇవాళ 170 కోట్లు శాంక్షన్ అయినాయి, ప్రొసీడింగ్ ఇచ్చినాయి, క్యాన్సిల్ అయ్యి దమ్ముంటే తీసుకురా. మెదక్ 1200 కోట్లు తీసుకురా. కాకిగిరిలో ఓడించిర్రు. మొన్న మెదక్ పార్లమెంట్ ఎలక్షన్లో నీ కొడుకు దగ్గర 10,000 ఓట్లు కాంగ్రెస్ పార్టీకి తక్కువ వచ్చినాయి. అంటే ఇండైరెక్ట్గా నీ కొడుకును కూడా ఓడించినట్టే.